ముందుగా రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ అండి.
ఎవరండి?
మరి తాడేపల్లిగూడెం రోడ్డు మండలం వీరం అదే చిన్న తాడేపల్లి దగ్గర డైరీ.
తాడేపల్లిగూడెం. ఉమ్. ఏం పేరు సార్ మీ పేరు?
పేరు టి నరసింహమూర్తి,
టీ నరసింహ. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్ దగ్గరకు వచ్చారండి?
Rambabu dairy farm.
Rambabu dairy farm దగ్గరకు వచ్చారు. ఎన్ని బర్రెలు తీసుకున్నారండి?
ఐదు ఐదు
ఐదు. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనండి?
ఫ్రీయే,
ఫ్రీ పెట్టుకున్నారు కదా ట్రాన్స్పోర్ట్. మీకు ఎటు ఎటువంటి ఇబ్బంది లేదు కదా సార్?
మీరే పెట్టుకున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అంతే సాటిస్ఫాక్షనే కదా?
ఓకే.
ఓకే.
ఇక్కడ ఈ రైతు ఐదు గేదెలు తీసుకున్నారు, ఫైవ్ బఫెలోస్. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరిగిందనేసి రాంబాబు డైరీ ఫామ్ వాళ్ళు చెప్తున్నారు. లోడ్ అయితే చేశారు గేదెలు.
మా దగ్గర తక్కువ రేటుకే ముర్రా గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై ఏళ్ళు కాడి నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి. పాలు విషయానికి వస్తే పన్నెండు లీటర్ల కాడి నుంచి పద్దెనిమిది లీటర్ల కాడి నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉంటాయండి. మీరు పాలు అయితే మీకు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని అన్నీ చూసుకొని తూకెళ్ళొచ్చండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉంది. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మామూలుగా రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అలాగే మూడు కానించి ఐదు కానించి పది దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మీ ఇంటికి చేర్చిన దాకా మాదే బాధ్యత అండి.
అని ఇప్పుడు ఎవరికైనా సరే ఇప్పుడు డైరీ ఫామ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా సరే, ఒకవేళ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకైనా కానీ, ఒకవేళ మీ ఒక ఏడు ఎనిమిది గేదెలు తీసుకుంటే వాళ్ళకు పాలు పిండనీకైనా సరే, ఒకవేళ పాడి గేదెలు ఎక్కువ తీసుకుంటే మీ వర్కర్ను పంపించి అక్కడ ఒక వారం రోజులు పది రోజుల్లో ఉంచి అన్ని సెట్ చేసి అట్లా ఏమైనా వస్తారని అట్లా చేస్తారా?
వస్తామండి, పంపుతామండి.
పంపుతారా వర్కర్ను?
పది గేదెలు తీసుకుంటే మా వర్క్ని పంపి అక్కడ అన్నీ సెట్ చేసేకి అన్నీ చేసిన దాకా పంపుతామండి, ఉంచుతామండి.
ఉంచి ఉంచుతారు. ఎట్లా ఇప్పుడు మీరు ఇక్కడ ఫీడింగ్ మీరు ఒకవేళ ఎండుగడ్డి పచ్చిగడ్డి అట్లా పెడతారు కదా?
ఎండుగడ్డి పచ్చిగడ్డి ఇది మూడు నెలలు నాలుగు నెలలు సూడి తీసుకొస్తామండి. హర్యానా నుంచి మూడు నెలలు నాలుగు నెలలు సూడి తీసుకొచ్చి ఇక్కడ రైతులకి లీజుకి ఇచ్చి మేపిస్తామండి.
ఓకే.
అవి తయారయ్యాక మా ఫామ్లోకి ఒక ఇరవై రోజులు పది రోజులు ఉన్నాక తయారయ్యాక మా ఫామ్లో తిరిగి పెడతామండి తీసుకొచ్చి. అయితే ఈ ఎండకి వానకి అన్నిటికి అలవాటు అయిన బర్రెలండి ఇవి.
ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ వాళ్ళు తీసుకుపోయారు అనుకోండి, ఎగ్జాంపుల్ తెలంగాణలో ఎవరైనా సరే మన రైతులు తీసుకుపోయారు అనుకోండి, లేకపోతే ఇప్పుడు రాయలసీమ సైడ్ వాళ్ళు తీసుకుపోయారు అనుకోండి, వాళ్ళు ఫీడింగ్ డిఫరెంట్. ఇప్పుడు మీరు పెట్టిన ఫీడింగ్ వాళ్ళు పెట్టారు కదా, వాళ్ళు వేరే ఫీడింగ్ పెడతారు, పత్తి చెక్కనే కంది చూనైనా
ఏ పీడింగ్ పెట్టినా తినేస్తాయండి ఇవి. ఈ పీడింగ్ అని కాదు, ఆ పీడింగే కాదు, ఏ పీడింగ్ పెట్టినా తినేస్తాయండి. మీకు నేల వైపు కాడ తిరిగి తిప్పుకొని తెచ్చుకోవచ్చండి. ఇవి అన్నాటికి అలవాటైన బర్రెలండి.
అని ఇప్పుడు నేల మేపు మీద ఇప్పుడు తిప్పినాం అనుకున్నా, తిప్పిన దానికి ఇప్పుడు స్టాల్ ఫీడింగ్ అంటే ఇక్కడే నిలబెట్టి డైరీ ఫామ్లో నిలబెట్టి ఫీడింగ్ పెట్టిన దానికి పాలు ఏమైనా ఫరక్ ఉంటుంది అన్న? అంటే ఒక అర్ధ లీటర్ లీటర్ తగ్గేది ఏమన్నా, అంటే తిరిగి వస్తే కొంచెం అలసిపోయి కొంచెం పాలు తక్కువ ఇవ్వడం అనేది ఏమైనా ఉంటుందా? అలా ఏమీ ఉండదు. ఏ ఏదైనా కానీ సరే స్టాల్ ఫీడింగ్ పెట్టినా అదే పాలు ఇస్తుంది, లేకపోతే తిప్పి పొలాలను బట్టి మేపుకొచ్చినా కానీ సరే అదే ఫీడ్ అదే పాలు ఇస్తుంది అన్న.
ఏ తిప్పి మేపుకొచ్చండి, మామూలుగా మీకు కట్టు కట్టి మేపుకొచ్చండి. దాన్ని మనం మా ఎక్కువగా ఫుడ్ పెడితే ఎక్కువగా ఇస్తుందండి, తక్కువ ఫుడ్ పెడితే తక్కువగా ఇస్తాయి. మీ పె
అంటే బయటకు పోయి తిరిగి రావడం వల్ల పాలు తగ్గడం అనేది ఏముండదా?
ఏముండదండి, పాలు ఏం తగ్గవండి.
ఏముండదు.
మీరు బయట తిరగడం వల్ల పాలు బాగా ఇస్తాయండి. ఈ బయట తిరిగి వచ్చాక మళ్ళీ ఒక మళ్ళీ కొంత వచ్చాక మేపుకుంటాం, అవన్నీ బాగుంటాయి. మరి మేపుని బట్టి పాలు ఇస్తాయండి.
ఇప్పుడు మీ మేపు ఎక్కడైనా సరే వేరే మేపులకు పాలు ఏమైనా డిఫరెన్స్ ఏముండదన్న? ఇక్కడ ఏముండదు.
ఏం డిఫరెన్స్ ఏమి ఉండదండి. మీ మా మనం మామూలుగా పెడతాం, మామూలుగా దానా పెట్టుకుని అన్నీ చేసుకుంటే ఏ తగ్గవండి. పెట్టే కొందు పాలు పెంచుతాయండి. ఈ ముర్రా బర్రె కదండి, ఎంత పెడితే అంత పాలు పెంచుతాయండి.
ఓకే, అంటే మీరేమంటారంటే లిమిట్ ప్రకారం పెట్టాలన్నా లిమిట్ ఏం అవసరం లేదు, పాలిచ్చే పాలిచ్చేదానికి ఎక్కువ పెట్టడంలో తప్పేం లేదంటారా?
అది లిమిట్ ప్రకారం పెట్టుకోవాలండి. ఇప్పుడు పది పది ఇచ్చేదానికి పొద్దున్న రెండు కేజీలు, సాయంకాలం రెండు కేజీలు పెట్టుకోవచ్చండి. ఒక ఎనిమిదికి ఎనిమిది ఇచ్చేదానికి పొద్దున్న కేజీన్నర, సాయంకాలం కేజీన్నర పెట్టుకోవచ్చండి.
అంటే రెండు మూడు రకాలు అంటే రెండు కేలు రెండు కేలు అట్లా పెట్టుకోవాలన్నా?
రెండు కేజీలు రెండు కేజీలు పెట్టుకోవచ్చండి. పది పది ఇచ్చేదానికి రెండు కేజీలు వేయాలండి.
ఓకే, అంటే మూడు అంటే మూడు రకాలు వాడుతుంటే రెండు రెండు కేలు అట్లనా కలుపుకొని?
ఏ మూడు రకాలు వేసుకొని మామూలుగానే పత్తి పిండి మామూలుగా ఉంటాయి కదండి, ఇంకా రెండు మూడు రకాలు వేసుకొని పెట్టుకుంటే రెండు కేజీలు పెట్టుకుంటే బాగుంటుందండి.
ఓకే, చూద్దాం ఒకసారి అన్న గేదెల ధరలు వివరాలు అడుగుదాము. అని ఈ గేదె గురించి చెప్పండి అన్న, ఇది ఎన్నో ఈత గేదెనా?
ఇది రెండో ఈత అండి.
రెండో ఈత.
ఇది ఇదే మామూలుగా మీకు ఇదైతే పది పది అవుతుందండి.
ఇది సెకండ్ లాక్టేషన్ buffalo అనేసి చెప్తున్నారు.
పది లీటర్ల గ్యారంటీ.
చూసుకోవచ్చు, సైజు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
హెవీ సైజ్ బర్రె అండి, క్వాలిటీ గట్రా నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇంకో వారం ఉంటుందండి నాకు, ఒక వారం
ఒక వారం ఉందండి టైం, వన్ వీక్ టైం ఉందనేసి చెప్తున్నారు. ట్వంటీ లీటర్స్ కెపాసిటీ గల గేదె అంటే ఇది.
ఉంటుంది. చల్లు వ్యాపారం.
అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలేనా ఇక్కడ?
రెండో ఈత మూడో ఈత ఉంటాయండి. ఏంటంటే తొలిచూరు పెట్టమండి, తొలిచూరు పెడితే కొంత ఇబ్బంది పెడతాయని తొలిచూరు మేము తీసుకురామండి.
ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడైనా సరే తొలి సుట్టి అంటూ మ్యాక్సిమం అంటూ ఉండదు ఇక్కడ డైరీ ఫామ్లో.
తీసుకురామండి, ఇబ్బంది పెడతాయని.
అన్నీ కూడా రెండో ఈత మూడో ఈతనే ఉంటాయి.
రెండో ఈత మూడో ఈత అన్నీ ఉంటాయండి.
ఓకే, నెక్స్ట్ దీని గురించి చెప్పండి.
ఇదైతే బన్నీ గేదండి.
ఓకే,
ఇది బన్నీ అండి. ఇది ఇదైతే ఒక ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుందండి.
ఎనిమిది అవుతుందా అన్న?
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుంది. గ్యారంటీ ఇస్తాము, మీకు లెటర్ గట్రా రాసిస్తాం, అన్ని విధాలుగా చూసుకొని చదువుతారు.
నెక్స్ట్ ఇదన్నా
ఇదైతే ఒక ఆరు ఆరు పన్నెండు లీటర్లు ఇస్తుందండి, పన్నెండు పదమూడు లీటర్లు ఇస్తుందండి. ఇదైతే తొంభై వేలు పడుతుందండి, తొంభై వేలు పడుతుంది.
తొమ్మిది వేలు పడుతుందా?
ఇదే అండి స్టార్టింగ్.
నెక్స్ట్ ఇది చెప్పండి అన్న. నెక్స్ట్ ఈ సుడి ఏదైనా నేను ఎన్ని రోజులు ఉందా టైం దీనికి?
ఇది చూడదండి, ఒక పది రోజులు ఉంటుందండి.
పది రోజులు ఉంటుంది.
ఇదే జబ్బర్పాడి క్యాసింగ్ అండి.
ఓకే,
ఇది జబ్బర్పాడి క్యాసింగ్ అండి. ఒక ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు మీకు అడ్డు ఉండదండి.
అంటే లీస్ట్ అన్న ఇప్పుడు ఇక్కడ ఎనభై వేలు పెట్టి గేదె కొంటే ఎన్ని లీటర్ల వరకు పాలు ఇస్తుంది అన్న?
ఎనభై వేలు పెడితే ఒక ఆరు ఆరు పన్నెండు లీటర్లు వస్తాయండి.
ఆరు ఆరు
అదే తొంభై వేలు లక్ష రూపాయలు పెట్టుకుంటే మీకు పదిహేను లీటర్లు అవుతాయండి రోజు మీద.
రోజు మీద.
రోజు మీద పదిహేను లీటర్లు అవుతాయి. అదే నీకు లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై పెట్టుకుంటే పదిహేను లీటర్లు, పద్దెనిమిది లీటర్లు, పదిహేను లీటర్లు, ఇరవై లీటర్లు దాకా వస్తాయండి.
ఓకే,
లక్ష యాభై లక్ష అరవై పెట్టుకుంటే.
ఇదేనా
ఇదైతే మీకు పాలు కెపాసిటీ అయితే పదిహేను లీటర్లు అవుతుంది, పదిహేను లీటర్లు అవుతుంది.
పదిహేను లీటర్ అవుతుంది.
ఇదైతే లక్ష రూపాయలు పడుతుంది.
అంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, సైజులు బాగా కొంచెం మంచి మంచి సైజులు వచ్చాయన్న ఇప్పుడు
ఆ సైజులు వచ్చేయండి, కొంత రేటు గట్రా తగ్గి.
ఓకే
మీరు రేరుగా రాంబాబు డైరీ ఫామ్కి వస్తే పదివేలు ఇరవై వేలు గేదె మీద గట్రా తగ్గించేస్తానండి.
ఓకే. ఇదన్నా దీని గురించి చెప్పనా?
దీని గురించి అయితే మీకు ఇరవై రోజులు టైం ఉంటుందండి.
ట్వంటీ డేస్ టైం ఉంది.
ఇరవై రోజులు టైం ఉంటుందండి. ఇది పది పది అవుద్దండి.
Ten ten
ఏ సైజు బర్రె అండి, క్వాలిటీ వేరే బర్రె అండి. ఇదైతే అమ్మకానికి అయిపోయిందండి.
సేల్ అయిపోయిందన్న.
మొత్తం మొత్తం ఒక అతను వచ్చి మొత్తం మూడు తీసుకున్నాడండి. ఇది అది ఇది ఇది మూడు తీసుకున్నాడు.
మూడు గేదెలు పోయినాయి. ఎంత పోయినాయి అన్న?
ఈ మూడు కలిపి నాలుగు లక్షలకి వెళ్ళింది.
నాలుగు లక్షలు.
నాలుగు లక్షలకి వెళ్ళింది.
ఓకే, అంటే యావరేజ్ మీద మూడు గేదెలు నాలుగు లక్షలు పోయినాయి.
అది మేమైతే మీకు ఐదు లక్షలు చెప్పామండి. అతను తగ్గించండి, దూరంగా నుంచి వచ్చాం కదా తగ్గించండి అంటే ఆయన డైరెక్టర్గా వచ్చాడండి. డైరెక్టర్గా వచ్చిన గురించి మనం ఆట తగ్గించి ఇంకా లక్ష రూపాయలు తగ్గించి నా మూడు అట్ల మీద లక్ష రూపాయలు తగ్గించి ఇచ్చేవాడి.
అని ఇప్పుడు డైరెక్ట్గా రమ్మంటున్నారు కదా, అంటే డైరెక్ట్గా అంటే అంటే ఎవరైనా పిలుచుకొని వస్తే రేట్ ఎక్కువ పడుతుంది అన్న?
మరి మధ్యరంగా మనిషి ఉంటే ఆ మధ్యరంగా మనిషికి మనం ఇవ్వాలంటే ఆ రేటు అతని మీద పడుతుందండి. అదే డైరెక్టర్గా వచ్చి ఆయన వచ్చి డైరెక్టర్గా వచ్చి కొనుక్కుంటే ఆ డబ్బులు ఐదు మనమే తగ్గించి ఇస్తామండి. ఆయన
అంటే మధ్యలో ఇవ్వాల్సినవి అనేది ఎవరైతే డైరెక్ట్గా వస్తారో వాళ్ళకు మిగిలిపోతాయి అంటారు.
ఎవరికాలే డైరెక్టర్గా వస్తున్నారండి. ఎవరికాలే డైరెక్టర్ కూడా మధ్యంగా ఉన్న మనుషులు డాలర్లు అవి అంటే మధ్యంగా ఉన్న మనుషులతో ఇబ్బంది పడలేక ఎవరికాలే డైరెక్టర్గా వస్తున్నారండి. డైరెక్టర్ కడితే మనం పదివేలు గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించి ఇచ్చేస్తున్నామండి. అదే
సో చూసుకోవచ్చు మీకు ముర్రా
మీకు అన్ని విధాలుగా చూసుకొచ్చండి. మీకు అన్ని రెండు రోజులు మూడు రోజులు ఉండి చెక్ చేసుకొని తూరుకెళ్ళచ్చు.
పాడి గేదెలకైతే మీరు మూడు నాలుగు పూటలు చూసుకోవాలి.
పా పా పాడి గేదెలకైతే మీకు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని అన్నీ చెక్ చేసుకొని దొరికెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు గుడ్ల మైక్ కానీ రొమ్ము కమిటీలు కానీ మీకు ఇరవై అరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తామండి. ఏ గేదె తేడా వచ్చినా గేదెని తీసుకొచ్చి మళ్ళీ గేదె ప్లేస్లో గేదెని ఇస్తామండి.
ఓకే, అదే సైజు గేదె ఉంటుంది ఇప్పుడు ఎవరైనా సరే
అదే సైజు గేదె ఉంటుందండి. అదే సైజు గేదెని ఇస్తామండి. అదే సైజు గేదెని ఇస్తామండి.
ఎవరైనా వాట్సాప్ కాల్ చేసి మీకు వీడియో కాల్లో మీరు గేదెలు చూపించి గేదెల ధరలు చెప్పడం అవి చేస్తారని.
ఆ ధరలో ఎవరక వాట్సాప్ కాల్ చేస్తే మామూలుగా గేదెలు చూపిస్తామండి. ధరలు అవన్నీ చూపించి చెప్తామండి.
సో ఎవరికైనా సరే మీరు దూరం నుంచి వచ్చే వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకొని మీకు గేదెల వివరాలు చెప్తారు. మీకు నచ్చితేనే ఇక్కడికి వచ్చి చూసుకొని తీసుకోవచ్చు అనేసి రాంబాబు అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు మీకు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని విధాలుగా నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.